ఈ గాజుల రామారంలో ఈ రామన్న చెరువు అని కొత్తగా మొన్న పదమూడో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగులో ఇరిగేషన్ అధికారులు హైడ్రా వచ్చినాక మళ్ళీ ఈ చెరువును ఎక్కడ ఏదైతే ఫస్ట్ నోటిఫికేషన్లు ఇవ్వకుండా ఇన్ని రోజులు కబ్జాదారులకు సహకరిస్తూ మొన్న హైడ్రా దెబ్బకు ఈ చెరువును నోటిఫికేషన్ చేస్తూ అప్లోడ్ చేసి, మేము ఒకటి అడుగుతున్నాం, అప్లోడ్ చేసేటప్పుడు చెరువు విస్తీర్ణం ముప్పై ఎకరాలు చూపించారు. కానీ చెరువు విస్తీర్ణం చెరువు చుట్టూ పదిహేను ఎకరాల చెరువునే ఉంచి పదిహేను ఎకరాలకు మొత్తం చుట్టూ కిర్బీ షీట్ వేసుకున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ఇరిగేషన్ అధికారులను, అసలు ఏమన్నా బుద్ధుండి నోటిఫికేషన్ చేశారా మీరు? నోటిఫికేషన్ లేట్గా చేసి ఈ రోజు నోటిఫికేషన్ చేసేటప్పుడు మొత్తం ముప్పై ఎకరాల ఏదైతే విస్తీర్ణం ఉందో ఆ విస్తీర్ణంలో ఉన్న స్ట్రక్చర్స్ కానీ తర్వాత కిర్బీ షీట్ కానీ కొట్టేసిస్తే ఈ రోజు మళ్ళీ డిస్ప్యూట్ లేకుండా చెరువు క్రియేట్ అయ్యేది కదా. మీరు నోటిఫికేషన్ ఇవ్వడమే లేటు. నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ముప్పై ఎకరాల చెరువుగా చూపించి పదిహేను ఎకరాల చెరువుగా ఈ రోజు ఇచ్చి మళ్ళీ పదిహేను ఎకరాలు ఎన్క్రోచ్మెంట్ కు వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చిందంటే ఇది ప్యూర్ గా ఏంటంటే ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో వారికి సహకరించడానికి అటు కేఎల్ యూనివర్సిటీ ఇటు ప్రైవేటు వ్యక్తులు కబ్జా చేసుకుని కిర్బీ షీట్ వేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, ముప్పై ఎకరాల చెరువు ఎందుకు నోటిఫికేషన్ చేసినాం? నోటిఫికేషన్ మొన్న చేసి ఇరవై పది రోజుల కింద మళ్ళీ పదిహేను ఎకరాలు ఎన్క్రోచ్మెంట్ ఉన్నట్టుగా కనీసం రికార్డులో రాయకుండా నువ్వు మ్యాప్లు అడావిడిగా అప్లోడ్ చేసి ఈరోజు కబ్జాదారులకు ఇరిగేషన్ అధికారులు సహకరిస్తున్నాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇట్లాంటి పదిహేను ఎకరాలు రామన్న చెరువును లేట్ గా నోటిఫికేషన్ చేసి అందులో పదిహేను ఎకరాలు ఎన్క్రోచ్మెంట్ ఉంది. ఆ ఎన్క్రోచ్మెంట్ల పైన చర్యలు తీసుకొని నోటిఫికేషన్ కు న్యాయం చేయమని అడుగుతున్నాం. ఇగో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సార్, ఇగో ఇట్లాంటి వాళ్ళు ఇరిగేషన్ అధికారులు, నార్త్ ట్యాంక్ ఇరిగేషన్ అధికారులు చేసిన నిర్వాకం ముప్పై చెరువు ఎకరాలు చూపించారు, పదిహేను ఎకరాలు కబ్జాదారులకు సేఫ్ గా చేసేసి ఈరోజు నోటిఫికేషన్ వేసి చేతులు దులుపుకున్నారు. దీనిపైన శ్రద్ధ పెట్టండి, చర్య తీసుకోండి.